నమస్తే, MCTV news కు స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. యూరియా పంపిణీలో రైతులకు ఎక్కడా ఇబ్బంది కలగరాదన్న sub collector Challa Kalyani. Madanapalle rural మండలం పంచాయతీ కేంద్రమైన అంకిశెట్టిపల్లి నందు జరుగుతున్న యూరియా పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించిన సబ్ కలెక్టర్. అన్నమయ్య జిల్లా madanapalle లో రెచ్చిపోయిన ఉన్మాదులు, వ్యాపారిపై పెట్రోల్ పోసి తగలబెట్టే ప్రయత్నం చేసిన దుండగులు. madanapalle రూరల్ మండలం పంచాయతీ కేంద్రమైన అంకిశెట్టిపల్లి నందు జరుగుతున్న యూరియా పంపిణీ కార్యక్రమాన్ని సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి పరిశీలించారు. యూరియా ఎంత వచ్చింది, ఇంకా ఏమైనా అవసరం ఉందా, ఎంతమంది రైతులున్నారు అన్న వివరాలను అడిగి తెలుసుకున్నారు. యూరియా కొరత లేదని, రైతులందరికీ సరిపడా యూరియా ఉందని వ్యవసాయ శాఖ సిబ్బంది తెలిపారు. యూరియా పంపిణీలో ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించారు. యూరియా కోసం వచ్చిన రైతులందరికీ అందించాలని కోరారు.
కాల్ చేయండి.
రెవెన్యూలో ఎన్ని డాక్యుమెంట్స్ ఎన్ని భూములు అందరివి కూడా ప్రాబ్లం. వన్ బిల్ అయితే చాలా మంది
లేదు, క్లీన్గా ఉంది కదా. మీరు ఒకసారి పంచాయత్ సెక్రటరీతో పర్సనల్గా మాట్లాడండి. క్లీనింగ్ అదంతా నీట్గా జరగాలమ్మా.
ఎక్కడో కూర్చొని మన కొత్త కార్డులు రాసేసి ఒకటి కూడా సక్రంగా లేదు. మీ దగ్గరికి వస్తాం అనుకుంటున్నాను రేపు మొన్న.
మీరు తెలియని వాళ్ళంతా విఆర్ఓ గారు కూడా కొత్తగా ఎవరో మొన్న వేసప్పుడు వేశారు మేడం. వాళ్ళకి మంచి తెలియదు. మంచి ముందు తెలిసిన వాళ్ళు ఉంటారు. సంధ్య గారు, సంధ్యారాణి మేడం అని వాళ్ళకి వేసారు. వాళ్ళకి ఒక రోజు చూసినారు, రెండో రోజు మా ఇది ఎవరో సరిగా సరిగా లేదు.
ఆడాన
అంటే ఎవరెవరి దగ్గర ఇష్యూ వచ్చింది మీరు చెప్తే ఆ అప్లికేషన్స్ అవన్నీ, అంటే ఎంతమందికి ప్రాబ్లం వచ్చిందో చెప్తే మేము కరెక్ట్ చేసేస్తాం అది.
అందరి దగ్గర మేడం.
ఆయన కూర్చొని రాసేసినాడు మేడం,
ఇక్కడ రెవెన్యూ వాళ్ళది ప్రాబ్లం మేడం. ల్యాండ్స్ మెయిన్ ఏమంటే రీసర్వే అప్పుడు ఎవ్వరికి కానీ ఉండని రికార్డ్స్ ఉండేటివి ఇంకొకరికి రాసేయడము చాలా పని.
చాలా ఫాల్ట్ అయింది మా గ్రామంలో.
తర్వాత ఇక్కడ ఒక సమస్య వచ్చింది కూడా, అంటే పట్టాలు ఇచ్చింది వాళ్ళు కూడా క్యాన్సిల్ చేయకుండా చేపించేసి వాళ్ళు పట్టాలు ఉంటే కూడా వేరే వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు. గ్రామ గంటం భూములు ఎవరెవరు పక్కన ఉంటే వాళ్ళంతకు వాళ్ళే రిజిస్టర్లో నాన్న చేసుకోవడం, తమ్ముడు చేసుకోవడం, కొడుకు చేసుకోవడం, అమ్మేయడం.
సరేనండి, అలాంటి ఇష్యూస్ మీ దగ్గర ఏమున్నాయో చెప్తే
సరే
అవి అర్జీ ఇవ్వాలి మనం
మేము ఒక అప్లికేషన్ ఇచ్చే అర్జీలో ఆ డీటెయిల్స్
సరే
అర్జీలు ఇవ్వాలి.
అన్నీ ఇస్తే ఒకవేళ ఏవైతే యాజ్ పర్ లో లేవో మనం చూసి యాక్షన్ తీసుకుంటాము.
సరే,
అన్నమయ్య జిల్లాలో ఉన్మాదులు రెచ్చిపోయారు. వ్యాపారిపై పెట్రోల్ పోసి తగలబెట్టడంతో కొంత శాతం కాలిపోయాడు. ఈ అమానుష ఘటన బుధవారం ఉదయం madanapalle లో జరిగింది. బాధితుని కుటుంబీకులు తెలిపిన వివరాల ప్రకారం madanapalle బి కేపల్లి వైఎస్ఆర్ కాలనీలో కాపురం ఉంటున్న మహబూబ్ బాషా ఇంట్లో గత ఐదేళ్లుగా చిల్లర దుకాణం నిర్వహిస్తున్న రమేష్ నాయక్ తన అంగడి ఇంటి షట్టర్ను కొందరు పగలగొడుతుంటే వెళ్లి నా షట్టర్ ఎందుకు పగలగొడుతున్నారని నిలదీశాడు. దీంతో రెచ్చిపోయిన ఉన్మాదులు ఖాదర్వల్లి, కాళేశ మరికొంతమంది వెంట తెచ్చుకున్న పెట్రోల్ను రమేష్ నాయక్ మీద పోసి తగలబెట్టి పరారయ్యారు. మంటలో చిక్కుకుని కేకలు పెడుతున్న బాధితుడిని కుటుంబీకులు గమనించి మంటలు ఆర్పి వెంటనే స్థానిక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న తాలూకా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఘటనకు గల పూర్తి వివరాలను పోలీసులు వెల్లడించాల్సి ఉంది.
షట్టర్లకి ఆ షాప్ రూములకి రాయి తీసి కొడుతాను సౌండ్ వచ్చింది సార్. ఏం సౌండ్ అని చూసి లేచి బయటకు పోయినా సార్. బయటికి పోతే పెట్రోల్ పోసి గేటు ముందర అంటిస్తానన్నారు. అప్పుడు నేను కొద్ది దూరమే నిలబడి, నా మేము ఈడ రెంట్కుంటామన్నా బయటికి పోదామని మా చెప్తాను. ఆ మాట చెప్పే లోపల నా మీద పోసి అంటించేసినారు సార్.
ఎవరు తెలుసా వాళ్ళు?
వాళ్ళు ఎవరో నాకు తెలియనే తెలియదు సార్. మా ఇంటి ఓనర్కి బంధువులు అంట సార్ వాళ్ళు.
చూసినా? ఉమ్.
మా ఇంటి ఓనర్ వాళ్ళు పైన ఉంటారు, మేము కింద ఉంటాము. ఆడే ఫ్యాన్సీ స్టోరు, జిరాక్స్ షాపు రెండు ఆడ పెట్టుకున్నాం సార్ మేము బాడిక్కి.
ఉమ్.
ఇల్లు కూడా ఆడే బాడిక్కి ఉన్నాము. ఇల్లు షాపు రెండు బాడిక్కి ఉన్నాం సార్ ఆ ఇంట్లో.
నీ పేరు?
నా పేరు రమేష్ నాయక్ సార్.
గ్రామ పంచాయతీ భూమిని కాపాడటంలో నిర్లక్ష్యం వహించి అవినీతికి పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకుని గ్రామ పంచాయతీ భూమిని కాపాడాలని బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్ డిమాండ్ చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణికి ఈ మేరకు వినతి పత్రం అందజేశారు. తట్టివారిపల్లి సర్వే నెంబర్ ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై ఒకటిలో గల గ్రామ పంచాయతీకి చెందిన భూమి విషయంలో అవినీతి నిర్లక్ష్యానికి పాల్పడిన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామ ప్రజల ప్రయోజనం కోసం దివంగత డి వెంకట రమణ మరియు దివంగత డి తాయారమ్మ తట్టివారిపల్లి సర్వే నెంబర్ ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై ఒకటిలో గల గ్రామ పంచాయతీకి ఒక భూమిని దానంగా ఇచ్చారని చెప్పారు. ఈ భూమిని పంచాయతీ అవసరాలకు మరియు ప్రజల శ్రేయస్సుకు ఉపయోగించాలని వారి ఉద్దేశమన్నారు. అయితే ఈ భూమిని కొందరు ప్రైవేట్ వ్యక్తులు అక్రమంగా ఆక్రమించుకుని ఇతరులకు విక్రయించారని ఆరోపించారు.
ఈ విషయంగా అప్పటి పంచాయతీ అధికారులు ఆక్రమణదారులపై రెండు వేల పదిలో ఒక క్రిమినల్ కేసు దాఖలు చేయడం జరిగిందన్నారు. కేసు విచారణ సమయంలో పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం మరియు అవినీతి కారణంగా కోర్టుకు సరైన ఆధారాలను మరియు అవసరమైన పత్రాలను సమర్పించడంలో విఫలమయ్యారని పేర్కొన్నారు. దీనివల్ల కేసు ప్రైవేట్ వ్యక్తులకు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన అనుకూలంగా తీర్పు వచ్చిందని, తద్వారా పంచాయతీ తన విలువైన భూమిని కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో విలువైన గ్రామ పంచాయతీ భూమిని నిర్లక్ష్యంతో అవినీతికి పాల్పడి కోల్పోవడానికి కారణమైన అధికారులపై వెంటనే చర్యలు తీసుకుని కేసును మళ్లీ కోర్టులో అప్పీల్ చేసి దివంగత డి వెంకటరమణ మరియు డి తాయారమ్మ దానం చేసిన ఆస్తుల పత్రాలను మరియు ఇతర సంబంధిత ఆధారాలను కోర్టుకు సమర్పించి పంచాయతీ భూమిని కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన యువసేన నాయకులు హరికృష్ణ, జిలానీ భాష, శ్రీనివాసులు, శశికుమార్, వినయ్, ఉదయ్ కుమార్, సాయి కిరణ్, జగదీష్, బాలకృష్ణ, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
తట్టివారిపల్లి గ్రామ పంచాయతీ సర్వే నెంబర్ ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై ఒకటిలో డి వెంకటరమణ గారు, వెంకటరమణ ఎస్ శెట్టి గారు, వారి భార్య తాయారమ్మ గారు వేయబడిన లేఅవుట్కు సంబంధించి కొంత భూమిని గ్రామ పంచాయతీ వారికి వారు అప్పుడు దానంగా రాసిచ్చడం జరిగింది. ఆ భూమిని గ్రామ పంచాయతీ వారు వారి ఆధీనంలో ఉండంగా, అంటే గ్రామ పంచాయతీకి రాయిచ్చినారే కానీ అక్కడ ఖాళీగా ఉండంగా దాన్ని రెండు వేల పది సంవత్సరంలో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు అది వారికి సంబంధించిన భూమి అని చెప్పి ఆ భూమిని వేరే వ్యక్తులకు విక్రయిస్తుండగా అప్పుడు ఉన్న పంచాయతీ అధికారులు వారి పైన క్రిమినల్ కేసుని ఒకటి నమోదు చేసి ఆ క్రిమినల్ కేసు నెంబర్ కూడా రెండు వందల తొంభై తొమ్మిది బై టూ థౌజండ్ లెవెన్గా వాళ్ళ మీద కేసు పెట్టి దాఖలు చేయడం జరిగింది. అయితే ఆ కేసు కోర్టులో ఉండంగా, ఆ కేసు విచారణ జరుగుతుండగా కోర్టు వారికి కావలసిన డాక్యుమెంట్లను, సంబంధించిన డాక్యుమెంట్లను, ఆధారాలను కోర్టు వారికి సబ్మిట్ చేయకపోవడంతో, అంటే ఆ కోర్టు వారికి సబ్మిట్ చేయడంలో నిర్లక్ష్యం వహించి అవినీతికి పాల్పడి కావాలనే వాళ్ళ దగ్గర ఉన్న రికార్డ్స్ను కూడా కోర్టు వారికి సబ్మిట్ చేయకపోవడంతో అది రెండు వేల ఇరవై ఐదు ఏడో నెలలో ఆ జడ్జిమెంట్ అనేది ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారో వారికి అనుకూలంగా రావడం జరిగింది. అంటే ఇక్కడ గమనిస్తే మీరు అధికారులు, సంబంధిత అధికారులు, బాధ్యతమైన అధికారులు, గ్రామ పంచాయతీ భూమిని కాపాడాల్సిన అధికారులు నిర్లక్ష్యం వహించి, అంటే ఎదుటి వ్యక్తుల దగ్గర అవినీతికి పాల్పడి మీ ఆఫీసుల్లో, అంటే డిఎల్పిఓ ఆఫీసుల్లో, గ్రామ పంచాయతీలో ఉన్న డాక్యుమెంట్లను కూడా కోర్టుకు సబ్మిట్ చేయకుండా ఈరోజు ఎంతో విలువైన భూమిని, అంటే గ్రామ ప్రజల శ్రేయస్సు కోసం, వారికి వారి ఉపయోగాల కోసం వదిలిన, వాళ్ళ అభివృద్ధి కోసం వదిలిన భూమిని వాళ్ళ నిర్లక్ష్యం వహించడంతో ఈరోజు పోయే పరిస్థితి Madanapalle లో ఉంది. అలాగే కొంతమంది అధికారులు ఏం చేశారంటే, ఏ భూమిని అయితే గ్రామ పంచాయతీకి ఇచ్చారో అక్కడ కొంతమంది ఇల్లులు నిర్మించుకోవాలా అని చెప్పి ప్లాన్ అప్రూవల్కి పోయింటే వాళ్ళకి ప్లాన్ అప్రూవల్ కూడా అవినీతికి పాల్పడి వాళ్ళకి ప్లాన్ అప్రూవల్ ఇచ్చేయడం కూడా జరిగింది. గ్రామ పంచాయతీ భూమిని వాళ్ళు కాపాడాల్సిన వాళ్ళ ఉద్యోగ బాధ్యతను కూడా మర్చిపోయి వాళ్ళ నిర్లక్ష్యం వహించి వాళ్ళ అవినీతికి పాల్పడి ఈరోజు ఆ భూమి కోల్పోవడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావున ఇప్పుడైనా ఉన్న అధికారులు, ఇప్పుడు కూడా సంబంధిత అధికారులు దానిపైన విచారణ చేపట్టి మళ్ళా హైకోర్టులోనో లేకపోతే పై కోర్టుల్లో రీ అపీల్ చేసి మీ డాక్యుమెంట్స్ అన్నింటినీ సేకరించి ఆ సరైన ఎవిడెన్స్ని కోర్టుకి ఇచ్చి ప్రభుత్వ భూమిని, గ్రామ పంచాయతీ భూమిని కాపాడి, కోట్ల రూపాయలు విలువ గల భూమిని కాపాడి గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ గ్రామ పంచాయతీ ప్రజల అవసరాల కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం ఉపయోగించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.
సర్వేంద్రియాణం నయనం ప్రధానమంటూ హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇషి కంటి ఆసుపత్రి వారి సహకారంతో తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం కలిచెర్ల ప్రాంతవాసులకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబోతున్నట్లు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని హెల్పింగ్ మైండ్స్ కార్యాలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ నాలుగు గురువారం జెడ్పీ హైస్కూల్ కలిచెర్ల నందు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. తన కుమార్తె రాబియా అంజుమ్ మొదటి పుట్టినరోజు సందర్భంగా ఈ మహత్తర సేవా కార్యక్రమం చేపట్టినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ వైద్య శిబిరంలో ప్రముఖ కంటి వైద్య నిపుణులు ఇషికంటి ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ సునీల్ కుమార్ వైద్య సేవలు అందిస్తారని చెప్పారు. కలిచెర్ల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ కంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికి నమస్కారం. నా ముద్దుల కుమార్తె అయినటువంటి రాబియా అంజుమ్ మొదటి సంవత్సరం పుట్టినరోజు పురస్కరించుకొని ఏదో ఒక మంచి సేవా కార్యక్రమం చేపట్టాలని సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు. హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఈసీ కంటి ఆసుపత్రి వారి సహకారంతో పెద్దమండ్యం మండలం కలిచెర్లలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కంటి వైద్య శిబిరంలో కలిచెర్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైనా సరే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కంటి పరీక్షలు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుత సమాజంలో ఈ మొబైల్ చూడడం కానీ, లేదంటే మనం పౌష్టికాహార లోపం వల్ల ఈ కంటి చూపు సమస్యలు అనేది చాలా చాలా ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. సో ఈ సమస్యలు తగ్గించాలి. అదేవిధంగా ఎంతోమంది అవ్వాతాతలు కంటి చూపు సమస్యతో బాధపడుతున్నారు. వారికి కూడా ఉచిత కంటి ఆపరేషన్లు కూడా చేయాలని చెప్పి ఈసీ కంటి ఆసుపత్రి వారి సహకారంతో ఆ, కలిచర్ల తెలుగు జెడ్పీ హై స్కూల్ నందు సెప్టెంబర్ నాలుగు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కంటి వైద్య శిబిరంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. లైంగిక వేధింపులకు పాల్పడిన ఉపాధ్యాయుణ్ణి విధుల నుంచి తొలగించాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మాధవ డిమాండ్ చేశారు. నేడు వాల్మీకిపురం ఎన్టీఆర్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్కు వారు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాధవ మాట్లాడుతూ వాల్మీకిపురం మండలంలో ఉన్న ఎన్టీఆర్ డిగ్రీ కళాశాలలో గతంలో కామర్స్ అధ్యాపకుడిగా పనిచేస్తున్న సుదర్శన్ను సస్పెండ్ చేస్తూ ఫిబ్రవరి పన్నెండవ తారీఖున ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందన్నారు. గత ఎనిమిది సంవత్సరాలుగా ఇతను వాయల్పాడు ఎన్టీఆర్ డిగ్రీ కళాశాలలో కామర్స్ అధ్యాపకుడిగా పనిచేస్తూ ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతూ వారి వ్యక్తిగత గురించి అడగడమే కాకుండా అతను చెప్పిన పనులు చేయకపోయినా, అతనికి నచ్చనట్లుగా ఉండకపోయినా ఇంటర్నల్ మార్క్స్ తగ్గిస్తామని బెదిరించి వారిని లొంగదీసుకునే ప్రయత్నాలు చేశారని ఆరోపించారు. ఈ విషయాన్ని కొందరు విద్యార్థులు అప్పటి ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేయగా A P commissioner of collegiate director doctor Bharat Narayana Gupta స్పందించి సస్పెండ్ చేయడం జరిగిందన్నారు. కాగా రెండు నెలల పాటు సస్పెండ్ చేస్తే జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అధికారులను ఇతను మేనేజ్ చేసి ఒకటిన్నర నెలకే సస్పెన్షన్ ఆర్డర్ తీయించుకుని మరలా పలమనేరుకు అధ్యాపకులుగా వెళ్లడం చాలా బాధాకరమైన విషయమని చెప్పారు. అంతేకాకుండా దాదాపుగా రెండు వందల మంది చదువుతున్నటువంటి ఈ కళాశాల పరువును కృంగలోకి తొక్కి పడేశారని ఆయన ఆరోపించారు. ఇవాళ వచ్చిన స్పెషల్ కమిటీ వారు ఇతనిపై సమగ్ర విచారణ జరిపి వాస్తవాలను వెలికితీసి సుదర్శన్కు సహకరిస్తున్న అధ్యాపకులు, అక్కడున్న సిబ్బందిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక వాయల్పాడు మండలంలో ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గతంలో ఇక్కడ కామర్స్ లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి సుదర్శన్ గారు ఈ సంవత్సరంలో ఫిబ్రవరి పన్నెండో తారీఖున సస్పెండ్ అయ్యి, అదేవిధంగా అనేక రకాలుగా వచ్చినటువంటి కమిటీలు కూడా ఎంక్వైరీ చేసి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. రెండు నెలల పాటు రెండు నెలలుగా సస్పెండ్ చేసి పలమనేరులో అతని జాబ్కి అయితే వెళ్ళడం జరిగింది. అదే క్రమంలోనే అంటే సస్పెండ్ చేసిన రెండు నెలలు సస్పెండ్ చేస్తే ఒకటిన్నర నెలలోనే ఇతనికి ఆ సస్పెన్షన్ ఆర్డర్ ఎత్తేసి ఉద్యోగాన్ని పంపించడం జరిగింది. అయితే పూర్తిగా కూడా విచారణ అయితే జరగలేదు. అదే క్రమంలోనే ఇవాళ ఈరోజు మూడో తారీఖున ఇదే కాలేజీకి Education college commissionerate special committee ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కమిటీని కూడా ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ కావచ్చు, ప్రిన్సిపల్ కావచ్చు, అదేవిధంగా వచ్చినటువంటి కమిటీని తప్పుదోవ పట్టించే విధంగా విద్యార్థులను విద్యార్థులను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి లెటర్లు కూడా రాపించుకోవడం అయితే ఇక్కడ జరిగింది. కాబట్టి దీనిపైన అఖిల భారతీయ విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా మేము కోరేది ఏమంటే, ఇతనైతే నిజంగా ఆ నేరం చేసినంటే కనుక ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకొని విధుల నుంచి తొలగించాలా, అదేవిధంగా దీన్ని సహకరించినటువంటి లెక్చరర్స్ని కూడా సస్పెండ్ చేయాలని చెప్పినని ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు వాయల్పాడులో ఒక లెక్చరర్ పైన, సుదర్శన్ అనే లెక్చరర్ పైన ఇంతకుముందు ఒక పిల్ల కాలేజీ స్టూడెంటు కంప్లైంట్ చేసిన దానిపైన ఆర్జేడీ రిపోర్ట్ కూడా జరిగింది. అలాగే సెకండ్ రివ్యూ కోసమని ఉమెన్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా నేను, ఎంక్వైరీ ఆఫీసర్గా బీటీ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీదేవిని ప్రజెంటింగ్ ఆఫీసర్గా వేశారు. దాని మీద ఈరోజు మేము ఇక్కడ ఎంక్వైరీ చేశాము. ఆ రిపోర్ట్ని కమిషనర్కి తెలియజేస్తాం. ఆ సందర్భంగా మేము వాయల్పాడుకు వచ్చి ఈరోజు స్టాఫ్తో, స్టూడెంట్స్తో, పేరెంట్స్తో మరియు ఆ యొక్క లెక్చరర్స్తో కూడా మేము రిపోర్ట్ తీసుకున్నాము. ఆ రిపోర్ట్ని తొందరలో మేము కమిషనర్కు సబ్మిట్ చేస్తాం.
ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై దేశవ్యాప్త చరిత్రలోనే అతిపెద్ద కుట్ర జరిగిందని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు రత్నాకర్ తెలిపారు. నేడు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. అన్ని రాజకీయ పార్టీలు తెలుగు రాష్ట్రాల్లో మాలలను టార్గెట్ చేస్తున్నాయని ఆరోపించారు. ఎస్సీ రిజర్వేషన్ వల్ల వంద మందిలో నలుగురికి మాత్రమే న్యాయం జరుగుతుందని వాపోయారు. రిజర్వేషన్పై తొమ్మిది నెలలుగా పోరాటం కొనసాగిస్తున్నామని చెప్పారు. తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాలా సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నాయని ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు చట్టం చేసేస్తే మార్చలేమనుకుంటున్నారనే భావనలో ఉన్నారన్నారు. అదేమీ భగవద్గీత, ఖురాన్ కాదని రైతుల వ్యతిరేకత వలన రైతుల వ్యతిరేక చట్టాన్ని మోడీ వెనక్కి తీసుకోలేదా అని గుర్తు చేశారు. మాల మహానాడు ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని వెనక్కి తీసుకునే వరకు ఉద్యమాన్ని అంచెలంచెలుగా ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇంకొకసారి.
వెంటనే Chandrababu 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 Pawan Kalyan, Revanth Reddy, Modi, Congress, B J P, Janasena, T D P, Y C P, Y C P, Y C P, Jagan Reddy, Jagan Reddy.
S C వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గాన్ని తెలుగు రాష్ట్రాల్లో టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా. మోడీ గారు అయితే ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని కూడా టార్గెట్ చేసి, డెవలప్ అయినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని కూడా టార్గెట్ చేసి తొక్కేసేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి మనమంతా ఐక్యంగా పోరాడాలని చెప్పేసి అమలాపురం వేదికగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఎస్సీ లిస్టులో తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. మనకి రిజర్వేషన్ పేరుతో పడేసేది just it's a it's peanuts, just it's a sweet rice, ఎంగిలి మెతుకులు పారేస్తా ఉన్నారు మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ వల్ల మనకి వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ బెనిఫిట్స్ని దేశవ్యాప్తంగా మోడీ గారు పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట సమన్యాయం పేరుతో. అలాగే మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను అపర సహోదరులు మన గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే మోడీ గారికి మనం కోరుకునేది ఒకటే, భాయ్ और बहनों सुनिए, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए, आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करे मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है. ఇదే విషయాన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల్లో చెప్తా ఉన్నా మిత్రులారా. అన్బాన తమిళ సహోదరి సహోదరంಗಳೇ, ನನ್ನ ಪ್ರಿಯಪಟ್ಟ ಕನ್ನಡ ಮಲಯಾಳಿ ಮಲయాళಿ ಸಹೋದರನ್ಮಾರೆ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ప్రియ గుజరాతీ మిత్రో, భాయ్ బహనో, ప్రియ మరాఠీ మిత్రానో, ప్రియ ప్రియ ఒరిస్సా బంధుగణ, బంగాళీ బంగాళీ బంధుర అందరికీ కూడా అన్ని భాషల్లో చెబుతా వస్తామని మిత్రులారా. తొమ్మిది నెలలుగా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఎక్కడైనా సరే తెలుగు జాతి తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉంటే, రాజకీయ పార్టీలకు చెంచాగిరి చేసేటటువంటి నాయకులు, రాజకీయ పార్టీలకు విశ్వాసం చూపించేటటువంటి దళిత నాయకులు కనీసం నోరు విప్పి మాట్లాడడం లేదు మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా. ఇకనైనా రండి, చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, don't think that it can't be change, don't think it is not to be changed. ఇది చేంజ్ అవుతూ చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి చేశారు కదా చట్టాలను అనుకోకండి మిత్రులారా.
Is it Gita, is it Bible or Quran? That can't be change. Gita, Bhagavad Gita, Quran ఇదేమైనా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజలు తలుచుకుంటే ఎవరైనా పారిపోవాల్సిందే మిత్రులారా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు సబ్ రిజిస్టర్ కోన విమల సరోజిని కుమారి ఓ రైతు నుంచి డబ్బులు తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. సోమవారం సాయంత్రం సబ్ రిజిస్టర్ తన కారు డ్రైవర్ దాసరి దుర్గాప్రసాద్ ద్వారా ఇరవై ఎనిమిది వేలు లంచం తీసుకుంటుండగా రాజమహేంద్రవరం ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. రాత్రి వరకు ఈ దాడులు కొనసాగాయి. ఆలమూరు మండలం బడుగువానిలంక గ్రామానికి చెందిన గట్టి సుబ్రహ్మణ్యంకు చెందిన ఎకరా ముప్పై ఆరు సెంట్ల భూమిని తన కుమారుడికి రిజిస్ట్రేషన్ చేయడానికి యాభై వేలు లంచం అడిగారని చివరకు ఇరవై ఎనిమిది వేలకు ఒప్పుకున్నారని రైతు ఫిర్యాదు చేయడంతో ఏసీబీ అధికారులు వలపాన్ని పట్టుకున్నారు. అంతేకాక మరో ముప్పై ఐదు వేల రూపాయలు అనధికారికంగా ఉండటాన్ని దాడుల్లో పట్టుకున్నారు. ఆ నగదును సీజ్ చేయడంతో పాటు సబ్ రిజిస్టర్ కార్ డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ కిషోర్ కుమార్ తెలిపారు.
పేరు మీద ఉన్న భూమిని వాళ్ళ అబ్బాయి మీదకి గిఫ్ట్ డీడ్ చేయాలనే క్రమంలో అతను ఆలమూరు సబ్ రిజిస్టర్ గారిని డాక్యుమెంట్ రైటర్ అయిన ముప్పిరి వెర్రయ్య ఎలియాస్ యేసు ద్వారా అప్రోచ్ అయ్యారు. ఇనీషియల్గా ఈ గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయడానికి ఫిఫ్టీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ తర్వాత రిక్వెస్ట్ చేయగా ట్వంటీ ఎయిట్ థౌజండ్కి దానికి అగ్రి అయ్యారు. ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ ఇరవై ఎనిమిది వేలు ఉన్నదో ఇరవై ఎనిమిది వేలు కూడా సబ్ రిజిస్టర్ గారైన విమల సరోజిని కుమారి, సబ్ రిజిస్టర్ ఆలమూరు, ఆమె యొక్క డ్రైవర్ దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఈ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకోవడం జరిగింది. మేము ఆ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకునేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. అతని దగ్గర నుంచి twenty eight thousand bribe amount, అదేవిధంగా ఇంకా ఈ ఆఫీస్లో అన్అకౌంటెడ్ క్యాష్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ కూడా మేము రికవరీ చేసాం. ఎవరైతే వీరు ఉన్నారో ఇద్దరు, వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నాం. తర్వాత జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపిస్తాం. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు మిమ్మల్ని బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే రాజమండ్రి ఏసీబీ ఆఫీస్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. యూరియా పంపిణీలో రైతులకు ఎక్కడా ఇబ్బంది కలగరాదన్న సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి. madanapalle రూరల్ మండలం పంచాయతీ కేంద్రమైన అంకిశెట్టిపల్లి నందు జరుగుతున్న యూరియా పంపిణీ కార్యక్రమాన్ని పరిశీలించిన సబ్ కలెక్టర్. అన్నమయ్య జిల్లా madanapalle లో రెచ్చిపోయిన ఉన్మాదులు, వ్యాపారిపై పెట్రోల్ పోసి తగలబెట్టే ప్రయత్నం చేసిన దుండగులు. Welcome back.